Hi friends, Telangana State Level Police Recruitment Board నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. 60 పోస్టులు కానీ యొక్క నోటిఫికేషన్స్ ఇక్కడ చూడొచ్చు సార్. మొత్తం ఇక్కడ 16 టైప్స్ సంబంధించినటువంటి ఉన్నాయి. ఫస్ట్ సైంటిఫిక్ ఆఫీసర్, ఇక్కడ ఫిజికల్ అండ్ జనరల్ ఉండడం జరిగింది. తర్వాత సైంటిఫిక్ ఆఫీసర్ కెమికల్, తర్వాత బయాలజీ అండ్ సెరాలజీ, తర్వాత కంప్యూటర్స్ సంబంధించినటువంటి, తర్వాత physical and general, chemical, biology, serology, computers, scientific assistant వచ్చేసి కంప్యూటర్స్, తర్వాత వచ్చేసి ఇక్కడ బయాలజీ మొత్తం ఫిజిక్స్, జనరల్, బయాలజీ, సెరాలజీ వీళ్ళకే ఇవ్వడం జరిగిందనమాట. సైంటిఫిక్ ఆఫీసర్స్ బయాలజీ జనరల్ వాళ్ళకి, కెమికల్ వాళ్ళకి వేతనం కనుక చూసుకున్నట్లయితే 45,960 నుంచి 1,24,150 వరకు పే స్కేల్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు sir, scientific assistant physical general వాళ్ళకైతే ఇక్కడ 42,300 నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత 1,15,000 వరకు ఉండడం జరుగుతుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ బయాలజీ సెరాలజీ ఇక్కడ విభాగంలో ఇక్కడ చూడొచ్చు సార్, 42,000 ఉద్యోగాలు. అండ్ సైంటిఫిక్ ఇక్కడ అసిస్టెంట్ వాళ్ళ కంప్యూటర్స్ వాళ్ళకు కూడా 42,000. తర్వాత ల్యాబొరేటరీ టెక్నీషియన్ వాళ్ళకి ఫిజికల్ అండ్ జనరల్ వాళ్ళకి 24,000 నుంచి వేతనం స్టార్ట్ అయ్యి 72,000 వరకు ఉండడం జరుగుతుంది. తర్వాత ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్ వాళ్ళకి కూడా 24,000. తర్వాత నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్కు సంబంధించిన చూసుకున్నట్లయితే 20,000 నుంచి స్టార్ట్ అయ్యి 62,000 వరకు ఉండే అవకాశం ఉన్నది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, 27th November 2025 onward till 5 PM to 15 December 25 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ సంబంధించినటువంటి లింకు మేము ఇక్కడ ప్రొవైడ్ చేశాము ఈ యొక్క వెబ్సైట్లో అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఆ వెబ్సైట్లో వెళ్ళి దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. దాదాపుగా 60 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈ నెల నుంచి ఇక్కడ నవంబర్ 27th నుంచి ఫ్రమ్ 8 AM నుంచి దీన్ని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ తెలంగాణలో ఫస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఎస్పెషల్లీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా దాదాపు కూడా ఇక్కడ 17,000 నుంచి 20,000 వరకు ఉద్యోగ నోటిఫికేషన్ భర్తీ చేయాలనేసి నిరుద్యోగుల నుంచి ప్రధానమైన డిమాండ్ కనిపిస్తుంది. అదేవిధంగా నోటిఫికేషన్స్ లేని కారణంగా ఇక్కడ చూడొచ్చు సార్, మరి ఎస్ఐ అభ్యర్థులకు వచ్చేసి 35 సంవత్సరాలు, అదేవిధంగా కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులకు 30 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ పెంచాలనేసి అభ్యర్థుల నుంచి ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే వినపడుతుందన్నమాట. ఏది ఏదైనా సరే ప్రభుత్వము అయితే మరి ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది అన్న దానిపైన ఇప్పుడు నిర్ణయం ఉన్నది. సో మరి ఈ డిసెంబర్లో కనుక స్థానిక సంస్థల ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతే జనవరి నుంచి మరి నోటిఫికేషన్స్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా స్పష్టంగా కనబడుతుంది అనమాట. ఇది ఓవరాల్గా మనకు దీనికి సంబంధించినటువంటి పోలీస్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ 60 పోస్టులు కానీ టీఎస్ఎల్పిఆర్బి ఈ యొక్క నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగిందనమాట. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే గ్రూప్స్ అభ్యర్థులకు ఒక 6 మంత్స్ కూడా టైం పట్టే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఎందుకు అంటే మరి ఇప్పటి వరకు మరి ఎస్ఐ కానిస్టేబుల్ మరి ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి కొన్ని నోటిఫికేషన్ ఇద్దామనేసి తర్వాత మిగతా పోస్టులను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము చూస్తుంది కాబట్టి మరి కొంచెం ఆలస్యమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అట్లీస్ట్ ఒక 6 మంత్స్ అయినా మరి ఆలస్యం అయ్యేటట్టు కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఆలస్యమైన కూడా మీ ప్రిపరేషన్ మాత్రము వదలబాకండి. మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్లో మీరు విజేతలుగా అవ్వచ్చు అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.